వాళ్ళు తమిళనాడు చూశారు కదా, అమెజాన్ నుండి మనకి క్రిస్మస్ గిఫ్ట్ ఇస్తున్నట్టు WhatsApp లో లింక్స్ అయితే వైరల్ అవుతున్నాయి. అది కంప్లీట్గా ఫేక్. అమెజాన్ ఎటువంటి గిఫ్ట్స్ ఇవ్వట్లేదు. అక్కడ మీరు చూసినట్టుకుంటే అమెజాన్ డాట్ ఇన్ అని ఒక ఒరిజినల్ సైట్ అయితే కనిపిస్తుంది. కాకపోతే అది ఒరిజినల్ కాదు. దానిపై క్లిక్ చేసిన వెంటనే సో అమెజాన్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఒరిజినల్ సైట్ కనిపిస్తుంది. సో అలానే కలర్స్తో టైటిల్ అలానే అలాగే సో అమెజాన్ నేమ్తో కంప్లీట్గా కనిపిస్తుంది. అది కంప్లీట్గా ఫేక్. దానిపై క్లిక్ చేసినట్టుకుంటే మీ మీకు ఎటువంటి గిఫ్ట్స్ అనేది రావు. మీరు బాగా గమనించినట్టుకుంటే పైన మనం చూసేటప్పుడు అమెజాన్ డాట్ ఇన్ అయితే ఉంది. దానిపై క్లిక్ చేసిన తర్వాత అక్కడ అమెజాన్ బదులు వేరే వెబ్సైట్ నేమ్ అయితే కనిపిస్తుంది. డాట్ సియు వైఓయు అని కనిపిస్తుంది. అది కంప్లీట్గా ఫేక్ వెబ్సైట్. దానిపై క్లిక్ చేయడం వల్ల మనకి ఎటువంటి గిఫ్ట్ అనేది రాదు. క్లిక్ చేసిన తర్వాత సబ్మిట్ చేసేటప్పుడు మనకి WhatsApp లో ట్వంటీ మెంబర్స్ పంపించమంటుంది. పంపించడం వల్ల కూడా ఒక ఒక్క రూపాయి మనకి రాదు. నెక్స్ట్ వన్ ఏంటంటే క్లిక్ చేసిన తర్వాత లాస్ట్లో అడ్రస్ ఇచ్చి సబ్మిట్ చేయమంటుంది. దానివల్ల కూడా ఒక రూపాయి మనకు రాదు. సబ్మిట్ చేసేటప్పుడు మనకి ఒకదాని తర్వాత ఒకటి చాలా యాడ్స్ అయితే కనిపిస్తున్నాయి. సో ఆ యాడ్స్ పై క్లిక్ చేయడం వల్ల కూడా అతనికి అమౌంట్ వస్తుంది కానీ మనకు ఒక్క రూపాయి రాదు. సో అదే యాడ్స్ క్లిక్ చేసే టైంలో మనకి ఏదైనా ఒక dot A P K Android app install అయ్యి ఉంటే దానివల్ల మన మొబైల్లో వైరస్ అటాక్ అయ్యి మొబైల్ హ్యాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. మన పర్సనల్ డేటా పోతుంది. అలానే మన బ్యాంకులో అమౌంట్ కూడా పోయే ఛాన్సెస్ ఉంటుంది. కానీ మనకి ఎటువంటి గిఫ్ట్ అనేది రాదు. అది ఎలా వర్క్ అవుతుంది ఏంటి అనేది ఆల్రెడీ చూసే ఉంటారు. ఒకసారి వీడియో అనేది క్లియర్గా చూడండి. వీడియోలో సో యొక్క సైట్ ఎలా వర్క్ అవుతుంది, సో అందులో నుండి ఎలా ఫ్రాడ్ చేస్తున్నారు అనేది రిమైనింగ్ కంప్లీట్గా అయితే చేశాను. వీడియోని కంప్లీట్గా చూడండి. సో వీడియో చివరిలో మీకు గమనించినట్టుకుంటే మనకి ఎటువంటి అమౌంట్ అనేది మనకు రాదు. అమెజాన్ నుండి ఒక గిఫ్ట్ వోచర్ అయితే వచ్చింది అండ్ అమెజాన్ సీక్రెట్ శాంతా అని. సో దానిపై క్లిక్ చేస్తాను, నాకు ప్రైజెస్ అయితే రాబోతుంది. ఈ వీడియోని అయితే కంప్లీట్గా చూడండి. మీకు మంచి ట్విస్ట్ కూడా ఉంది వీడియో చివరిలో. So Amazon dot in, so original website. Do celebrate Christmas? Yes. What is your gender? Male. And would like to amazing would recommend to Amazon to friends family? Yes. చూద్దాం ఏం గిఫ్ట్ ఇస్తారు. ఓ రూపా మిశ్రా కూడా రిప్లై ఇచ్చారు. ప్రతీక్ చౌదరి అండ్ సచిన్ శర్మ కూడా రిప్లై ఇచ్చారు. చాలామందికి చాలా గిఫ్ట్స్ అయితే వచ్చాయి. నాకు కూడా మంచి గిఫ్ట్ వస్తుంది. సో రెడీగా ఉండండి. నాకు వచ్చిన గిఫ్ట్ మీ అందరికీ సబ్స్క్రైబర్స్ అందరికీ పనిచేస్తాను. సో సక్సెస్ఫుల్ కంగ్రాచులేషన్స్. ఓ మంచి సెలెక్ట్ చేయండి. ఆక్ పాక్ కరేపాక్. ఓకే, అరే గిఫ్ట్ రాలేదు. ఇంకా టూ ఛాన్సెస్ ఉన్నాయి కదా, నో ప్రాబ్లం. నేను పై క్లిక్ చేసా. వావ్, అమెజాన్ ఐఫోన్ ఇచ్చింది నాకు. సో అవి సబ్స్క్రైబర్స్కి ఇది ఫ్రీగా ఇచ్చేస్తాను. సో నెక్స్ట్ ఏమి ఇస్తారో చూద్దాం. ఓకే, ఇదేంటిది, ఐదు గ్రూపుల్లో కానీ ఇరవై మంది ఫ్రెండ్స్ పంపించాలా? ఓకే, సెండ్ చేద్దాం. ఫోన్ నెంబర్ ఇవ్వాలా? ఫోన్ నెంబర్ ఏంటి ఇద్దాం. So name abracadabra. Okay, phone number one two three one two three zero zero. ఇదే కొత్త ఫోన్ నెంబర్ అనమాట. WhatsApp లో పంపించాలన్నమాట. సో పంపిద్దాం, మరెందుకు. సెండ్. ఎవరికి పంపిద్దాం? ఎవరికి పంపించొద్దు, బ్యాక్ చేసేద్దాం. ఓ ఫిఫ్టీ పర్సెంటేజ్ అయిపోయింది ఎప్పుడే. సో ఇక్కడ మీకు ట్విస్ట్ ఉంది చివరిలో, బాగా చూడండి. సో ఇలా నెంబర్ ఆఫ్ టైమ్స్ చేస్తాను హండ్రెడ్ పర్సెంట్ అయ్యేంత వరకు.
ఇక్కడ వీడు చాలా తెలివైన డబ్బా, అప్ టు నైంటీ పర్సెంటేజ్ వరకు త్రీ త్రీ క్లిక్స్కి అయిపోయింది. నైంటీ నుండి హండ్రెడ్ పర్సెంటేజ్ వరకు ప్రతి క్లిక్కి వన్ పర్సెంట్ మాత్రం పెరుగుతుంది. బాగా గమనించండి. నైంటీ నైన్ పర్సెంటేజ్ నుండి ఇంకో ట్విస్ట్ ఉంది మీకు. Ninety nine ninety nine percent వచ్చిన తర్వాత ఇక్కడ ఎవ్రీ జీరో పాయింట్ వన్ ఒక క్లిక్ తీసుకుంటుంది. అంటే సో నైంటీ పర్సెంటేజ్ వరకు నేను ఫోర్ టైమ్స్ సెండ్ చేశాను. నైంటీ నుండి నైంటీ నైన్ వరకు నైన్ టైమ్స్ నేను సెండ్ చేయాల్సి వస్తుంది. అంటే నైన్ మెంబర్స్కి సెండ్ చేయాల్సి వచ్చింది. Ninety nine point ninety nine పర్సెంటేజ్కి వచ్చినప్పటికీ ప్రతి జీరో పాయింట్ వన్ పర్సెంట్ అంటే నైంటీ నైన్ నుండి హండ్రెడ్ పర్సెంట్ అవ్వడానికి టెన్ టైమ్స్ అంటే టెన్ మెంబర్స్కి పంపించాల్సి వస్తుంది. చూద్దాం, సబ్మిట్ చేద్దాం, ఎక్కడేం ట్విస్ట్ ఉంటుందో. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేశారో లేదో, పైన మనం అక్కడ అమెజాన్ డాట్ కామ్ అని చూసాం, డాట్ ఇన్ అని. సో వెబ్సైట్ ఓపెన్ తర్వాత ఓపెన్ చేసిన తర్వాత ఏ ఏది ఉందో మీరు ఆల్రెడీ చూసారో లేదో ఒకసారి ఇక్కడ చూడండి. సో సబ్మిట్ చేయడానికి ఎక్కడికో పైన చూడండి, వెబ్సైట్ నేమ్ చూడండి, అమెజాన్ డాట్ ఇన్ నుంచి ఎక్కడెక్కడికో వెళ్తుంది. సో అసలు అమెజాన్ డాట్ ఇన్ అనే ఆప్షనే లేదు. ఇక్కడ అమెజాన్ డాట్ ఇన్ ఉంది కదా, మనం ఒరిజినల్ వెబ్సైట్ అని డైరెక్ట్గా దీనిపై క్లిక్ చేసి సైట్ని ఓపెన్ చేస్తాం. కాకపోతే చివరిలో అట్ the rate తర్వాత ఏమని చూడండి, link link T Y dot C U అని ఉంది. ఈ వెబ్సైట్కి రిలేటెడ్ అవుతుంది because of at the rate symbol ఉంది కాబట్టి. అది కోడింగ్ చేసే వాళ్ళకి యూజ్ చేసే ఒక ట్రిక్ అనమాట. చూడండి, దానిపై క్లిక్ చేసిన వెంటనే అమెజాన్ డాట్ ఇన్ మనం ఓపెన్ అవుతుంది అనుకుంటాం. ఆల్రెడీ చూశారు కదా, ఈ విధంగా అయితే ప్రాసెస్ అనేది ఉంది. ఈ విధంగా మనకి ఎటువంటి అమౌంట్ అనేది రాదు. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీకు రావాలంటే వీడియోని ఇప్పుడే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కంటెంట్ నచ్చినటువంటి వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా అటువంటి ఫ్రాడ్స్లో ఇరుక్కోకుండా ఉండాలంటే వెంటనే ఈ లింక్ని కింద వాట్సాప్లో షేర్ చేయండి. సో కింద షేర్ బటన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీకు వాట్సాప్లో మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. సో వాళ్ళు కూడా ఇలాంటి ఫ్రాడ్స్ నుండి దూరంగా ఉంటారు. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.